వస్తా లాస్ట్. మరి ఈరోజు తెలంగాణలో పరిస్థితిలో నేను ఇక కేసీఆర్ వారి కుటుంబం టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఇక మనం వాళ్ళ గురించి మాట్లాడు కూడా సమయం వృధా. బీజేపీతోనే పోటీ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ, ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇక బీజేపీ నరేంద్ర మోదీ గారి పరిపాలన గురించి మాట్లాడంటే అసలు ఏ హక్కుతో తెలంగాణలో వాళ్ళు ఓట్లు అడుగుతున్నారో ముందు చెప్పాలి వాళ్ళు. బీజేపీ 10 ఏళ్ల పాటు కేంద్ర ప్రభుత్వంలో ఉండి తెలంగాణకి చేసింది సున్నా, శూన్యం. అంతకుముందు ఐటీఐఆర్ మంజూరై ఉన్నది యూపీఏ ప్రభుత్వంలో, నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన రద్దు చేసింది. ఐటీఐఆర్ అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజియన్. దాని ద్వారా హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో 2.5 లక్షల కోట్ల పెట్టుబడి, 50 లక్షల ఉద్యోగాలు వచ్చే ఆ స్కీమ్ని, ఆ ప్రాజెక్ట్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం రద్దు చేసింది. అదేవిధంగా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 అంటే తెలంగాణ ఏర్పడ్డ చట్టంలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాజీపేటలో రైల్వే ఫ్యాక్టరీ పెట్టలే, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలే, ట్రైబల్ యూనివర్సిటీ పెట్టలే. మరి అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలని మోసం చేసిన బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వానికి తెలంగాణలో ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు కాళేశ్వరం అవినీతి గురించి మాట్లాడుతున్నాడు. మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని తెలియాలి ఇరిగేషన్ మినిస్టర్గా. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారానే ఏర్పాటు చేసిండ్రు. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన power finance corporation, rural electrification corporation ద్వారా, ఇతర బ్యాంకుల ద్వారా, కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారానే కాళేశ్వరం ప్రాజెక్టుకి బీజేపీ ప్రభుత్వం నిధులు ఏర్పాటు చేసి దాంట్లో అవినీతికి దోహదపడ్డరనే మాట తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టాలి, గుర్తుంచుకోవాలి. మేము వచ్చిన తర్వాతనే దాంట్లో జరిగిన పాపాలు బయటికి తీసి మరి ఏ విధంగా బ్యారేజీలు కుంగిపోయినాయి, ఏ కారణంగా కుంగిపోయింది, దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకొని NDSA national dam safety authority enquiry చేసి ఇప్పుడు అది నడుస్తుంది. సో ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది.
ఇక ఏం చేసిండయా తెలంగాణకి భారతదేశానికి బీజేపీ నరేంద్ర మోదీ అంటే, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు పీకిండ్రు, తక్కువైపోయినాయి ఉద్యోగాలు. 2016, 17, 18, 19, 20లో ఇదే బీజేపీ, నేను పార్లమెంట్ సభ్యునుండగా పార్లమెంట్లో మొత్తం భారతదేశంలో రైతులకి వ్యవసాయం ద్వారా ఆదాయం రెట్టింపు చేస్తున్నారు, డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ అని చెప్పిండు. రైతుల ఆదాయం రెట్టింపు కాకపోగా బీజేపీ యొక్క తప్పుడు చర్యల వల్ల రైతులు ఆగమాగమైపోయి ఆదాయం సగానికి సగం పడ్డది. మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలని చెప్పి రైతులు ఢిల్లీ బయట నిరసన తెలియజేస్తే వీరి నిరంకుశ విధానాలకు 700 మంది రైతులు బలైనరు. చట్టబద్ధత కల్పిస్తాం ఎంఎస్పీకి అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పుకుంటూ నరేంద్ర మోదీ. 2022 వరకు హౌసింగ్ ఫర్ ఆల్ అన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామన్నారు. తెలంగాణలో ఒక్క ఇల్లు కూడా కట్టేయలే కేంద్ర ప్రభుత్వం. అన్ని విధాలుగా నరేంద్ర మోదీ గారి హయాంలో భారతదేశంలో ప్రజాస్వామ్య సంస్థలని అణిచివేయడం జరుగుతుంది. నేను ఎంపీగా చెప్తున్నా, పార్లమెంటు వ్యవస్థని బలహీనపరిచిండ్రు, మీడియాని ఒత్తిడి తీసుకొచ్చిండ్రు, ఎగ్జిక్యూటివ్ని వాళ్ళ చెప్పు చేతిలో పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ప్రతిపక్ష నాయకులని, ప్రతిపక్ష పార్టీలని అణిచివేసే ప్రయత్నం చేసిండ్రు. ఎన్నడూ ఇన్లే ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టని తప్పుడు ఆరోపణతో మొత్తం అకౌంట్స్ ఫ్రీజ్ చేసిండ్రు. ఇంతకంటే దుర్మార్గంగా ఒక ప్రజాస్వామ్యంలో ఎవరు వ్యవహరించారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.